Hello viewers, welcome to my channel. Viewers, నేను ఒక వీడియో చూశానండి. మనం రెగ్యులర్గా ప్రయాణాలు చేస్తున్నప్పుడు అంటే కింద స్థాయి నుంచి పై స్థాయికి మనం ఎదిగే లోపు ప్రతి ఒక్కళ్ళం కూడా ఆ విషయాన్ని అనుభవించి ఉంటాం. ఎందుకంటే స్టేజ్ బై స్టేజ్ మనం మన యొక్క సంపాదన మరియు మన యొక్క లెవెల్ పెరిగే కొద్దీ మన యొక్క ప్రయాణం యొక్క స్టైల్ని చేంజ్ చేసుకుంటూ ఉంటామండి. ఎవరైనా సరే, మిడిల్ క్లాస్ వాళ్ళు అయినా సరే, ఇవాళ హై పొజిషన్లో ఉన్న వాళ్ళైనా సరే, ఒక్కొక్క మెట్టు ఎదుగుతూనే పైకి రావాలి. ఒకేసారి షార్ట్కట్లో పైకి ఎవరు వెళ్ళలేరు. ప్రతి ఒక్కళ్ళు కూడా కింద స్థాయి నుంచి ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూ మనం తారాస్థాయికి చేరుకోవాలి. అది మనిషి యొక్క జీవిత చక్రం. అయితే మనం ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జనరల్ బోగీలో ప్రయాణం చేసే ఉంటారు. జనరల్ బోగీలో ఒక పోలీస్ ఆయన జనరల్ బోగీలో ఉన్నటువంటి స్థితిని గమనించి ఒక ఫ్యామిలీకి పిల్లలకి తీసుకెళ్ళి ఆ జనరల్ బోగీలో చూడండి ఏం చేస్తారండి, ఎక్కేస్తారండి. ఎక్కి ఏం చేస్తారండి, లగేజు వాళ్ళు కాళ్ళు చాపుకొని కూర్చోవడం, లేకపోతే ఒకళ్ళ మీద ఒకళ్ళు కాళ్ళు పెట్టడం. అది నేను అనుభవించానండి. అది నిజంగా చాలా దీనస్థితి అండి. ఆ స్థితిలో ప్రయాణం చేయడం అనేది చాలా మనకి అసలు అది ఆ జీవితంలో నిజంగా అది కూడా ఒకసారి చూడాలండి. మనం చూసి వస్తాం కాబట్టి అనుభవం చేసిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని తెలియజేయండి. నేను ఆ వీడియో చూసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. అది మేబీ ఏ నార్త్ ఇండియాలో అయ్యి ఉంటుంది. కాబట్టి జనరల్ బోగీలో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీని పిల్లల్ని తీసుకెళ్ళి చూడండి, అతను ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళకు ఒక స్పేస్ ఇచ్చి అక్కడ నుండి వాళ్ళని జరిపి ఆయన వాళ్ళందరినీ కూడా కూర్చోమని చెప్పడం జరిగింది. అది ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. ఆయన యొక్క రెస్పాన్సిబిలిటీని క్లియర్ చేశాడు ఆయన, పోలీస్ అయినా. వీళ్ళకి కూడా ఒక ప్లేస్ అనేది దొరికింది. ఎవరైతే జనరల్ బోగీలో ప్రయాణిస్తున్నారో వాళ్ళ హక్కుని వాళ్ళకి అందించడం జరిగిందండి. నిజంగా ఇలాంటి పోలీసులు మనకి ఉండాలండి. అందరూ కూడా డ్యూటీ చేయడంలో ఈ విధంగా కూడా చేస్తే కనుక నిజంగా చాలా మనం వాళ్ళకి హెడ్స్ అప్ అనేది చెప్పొచ్చు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి ఈ విషయంలో. ఆ పోలీస్ ఆయనకి మరోసారి నేను హెడ్స్ అప్ తెలియజేస్తున్నానండి. Thank you so much.